హలో అండి, welcome to Sreelatha's kitchen అండి. ఈరోజు శ్రీలతాస్ కిచెన్లో మనం చూడబోయే ఇంట్రెస్టింగ్ హెల్తీ డెలిషియస్ రెసిపీ ఏంటంటే కజ్జికాయలు అండి. ఈ సంక్రాంతి ఫెస్టివల్కి మనం సింపుల్ వేలో హెల్తీగా కజ్జికాయలను ఎలా ప్రిపేర్ చేయాలో మనం చూసేద్దామండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ సమయం కూడా మనకు పట్టదు. దానికోసం నేను ఇక్కడ బెల్లము ఇంకా డ్రై ఫ్రూట్స్ని తీసుకొని షుగర్ని వాడకుండానే కజ్జికాయలను ప్రిపేర్ చేశానండి. ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈరోజు మన శ్రీలతాస్ కిచెన్లో మనం చూసేద్దాము. చూడడానికి ముందుగా ఒక కప్పు వరకు గోధుమ పిండిని ఒక బౌల్లో వేసుకొని దాంట్లో ఒక పావు కప్పు వరకు మైదా పిండిని, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు రవ్వను యాడ్ చేసుకోవాలి. దాంట్లోనే చిటికెడంత సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఎటువంటి ఉండలు లేకుండా చక్కగా పొడి పొడిలాడుతూ ఉన్నట్టుగా ఇదంతా చక్కగా చేతితో కలుపుకోవాలండి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని మొత్తము ఒక చక్కని డౌలాగా, మంచి చక్కని పిండి ముద్దలాగా దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం పిండి అనేది గట్టిగా మనం ఇలా కలుపుకోవాలండి, చాలా సాఫ్ట్గా ఉండకూడదు. ఇలా కొంచెం గట్టిగా కలుపుకొని దీనిపైన మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఆ లోపు కజ్జికాయలకి స్టఫ్ను ప్రిపేర్ చేద్దామండి. దానికోసం ఒక కప్పు వరకు ఇక్కడ పచ్చి కొబ్బరి ముక్కలండి అవి వేసుకొని దానిలోనే డ్రై ఫ్రూట్స్, బాదం ఇంకా కాజు ఒక కప్పు వరకు వేస్తున్నాను. ఇవన్నీ ఎటువంటి ఆయిల్ యాడ్ చేయకుండానే డ్రై రోస్ట్ చేసుకోవాలండి. నూనె లేకుండానే వీటిని ఇలా ఒక నిమిషం పాటు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి డ్రై రోస్ట్ అయిన తర్వాత ఒక పావు కప్పు వరకు నువ్వులను యాడ్ చేయాలండి. ఇలా నువ్వులను కూడా వేసుకొని ఇవన్నీ కూడా మనకి చక్కగా ఒక నిమిషం పాటు ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నటువంటి దీన్ని మనం స్టవ్ కట్టేసుకొని చల్లారనివ్వాలండి. కొంచెం చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోనే నేను ఇక్కడ షుగర్ని యాడ్ చేయకుండా బెల్లంని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక కప్పు వరకు బెల్లం తురుమును యాడ్ చేసుకోండి, లేదా బెల్లం షుగర్ కూడా మనకి షాప్లో అవైలబుల్గా ఉంటుంది, అదైనా యాడ్ చేసుకోవచ్చు. ఒక కప్పు వరకు బెల్లం తురుమును ఇందులో వేసుకొని దీన్ని చక్కగా ఫైన్గా ఇలా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనకి స్టఫ్ మొత్తం చక్కగా రెడీ అయిపోయింది కదా. దీన్ని ఒక బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకొని చక్కగా రెడీ చేసుకొని మనం ఒక పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ముందుగానే మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండి నుంచి చిన్న చిన్న బాల్స్ని ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలండి. మన పూరీ సైజ్కి పూరీ లాగా ఒత్తుకోవడానికి వీలుగా ఉండేంత సైజులో ఇలా చిన్న చిన్న బాల్స్ అన్నీ చేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క బాల్ని తీసుకొని పూరీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఒక చిన్న బాల్ తీసుకొని కొంచెం ఆయిల్ అంటించేసుకొని ఇలా మనకి పూరీ కర్రతో ఇలా పూరీలాగా ఒత్తేసుకున్నాను. దీనిలో ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ని పెట్టుకొని వన్ సైడ్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా వన్ సైడ్ ఫోల్డ్ చేసి దీన్ని ప్రెస్ చేయడానికి ఇక్కడ నేను ఫోర్క్తో ఇలా ప్రెస్ చేస్తున్నానండి. మౌల్డ్స్ లేని వాళ్ళు కూడా ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఇలా ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోండి.
అలాగే ఇంకొకటి చూద్దామండి. దీన్ని ఇంకోసారి పిండి ముద్దను తీసుకొని ఇలా పూరిలాగా ప్రెస్ చేసుకొని దీనిలో మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ని పెట్టేసుకోవాలి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ని పెట్టుకొని దీన్ని వన్ సైడ్ ఫోల్డ్ చేయాలండి. ఒక సైడ్కి ఫోల్డ్ చేసుకొని చేతితో ఇలా కొంచెం ప్రెస్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఫోర్క్తో మనం ప్రెస్ చేసుకోవాలి. ఒకవేళ మౌల్డ్స్ ఉన్నట్టయితే మౌల్డ్స్లో అయినా మీరు పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇలా చేతితోనే ప్రెస్ చేస్తున్నాను. ఇలా చేతితో ప్రెస్ చేసుకొని దీన్ని చక్కగా మనము ప్లేట్లో పెట్టేసుకున్నాం. చూసారు కదా, చక్కగా మనకి రెడీ అయిపోయింది కజ్జికాయ. దీన్ని ప్లేట్లో పెట్టేసుకొని అన్ని కజ్జికాయలను ఇలాగే మనం ప్రిపేర్ చేసుకోవాలండి. చూసారు కదా, నేను అన్ని కజ్జికాయలను రెడీ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో ఒక్కొక్క కజ్జికాయని నెమ్మదిగా ఇందులో వేసుకోండి. ఈ కజ్జికాయలను మనకి ఆయిల్కి సరిపడినన్నే వేసుకోండి. ఇక్కడ నేను 4 కజ్జికాయలు వేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి రెండే రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇవి తొందరగా మనకి ఫ్రై అయిపోతాయండి, ఎక్కువ సమయం తీసుకోదు. ఇలా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క వైపుకి ఇంకో వైపు నుంచి ఫ్లిప్ చేసుకుంటూ టర్న్ చేసుకుంటూ అన్ని వైపులకి చక్కగా కాలేట్టుగా ఇలా మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కజ్జికాయలు అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా తీసుకొని మనం టిష్యూ పేపర్ పైన వేస్తే ఎక్సెస్ ఆయిల్ అంతా మనకి తొలగిపోతుంది. చూసారు కదా, కజ్జికాయలు రెడీ అయిపోయాయి. స్టవ్ కట్టేసి అన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాము. మనకి కజ్జికాయలు ఎంతో టేస్టీగా, ఈజీగా, హెల్తీగా రెడీ అయిపోయాయండి. మీరు కూడా ఈ సంక్రాంతి ఫెస్టివల్కి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ని కూడా షేర్ చేయండి. వీడియో చివరి వరకు కూడా వాచ్ చేయండి. ఓకే అండి, thank you. Thank you for watching.